రామగుండం నియోజకవర్గం ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా నేరుగా తనను సంప్రదిస్తే నివృత్తి చేస్తానని ఎమ్మెల్యే రాజ్ కుమార్ ఠాకూర్ హామీ ఇచ్చారు. అలాగే పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. రెండు వందల ముప్పై ఐదు మంది పేద నిరుపేద ఆడపిల్లలకు పెళ్లి కోసం రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. రేవంత్ సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీలను అమలు చేసినట్లు ఆయన గుర్తు చేశారు. నిరుపేదల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసిందని, సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మెడికల్కు సంబంధించిన బిల్లులు కూడా ఇలాగే ఇస్తా ఉన్నాం. సీఎం రిలీఫ్ ఫండ్, సీఎం తర్వాత ఎల్ఓసీలు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఒక్కొక్కరికైతే పదహారు పన్నెండు లక్షల రూపాయలు ఎల్ఓసీలు కూడా ఈ మధ్య కాలంలో నేనే స్వయంగా ఇప్పిస్తానని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. ఒక పేషెంట్ ఇబ్బంది పడతా ఉంటే ఆరోగ్యశ్రీలో రాదంటే సీఎం గారితో మాట్లాడి ఎల్ఓసీలు పదమూడు లక్షల రూపాయలు ఇప్పించినటువంటి చరిత్ర కూడా మనకే దక్కిందన్న విషయాన్ని చెప్తా ఉన్నా. ఈరోజు కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళలో బీసీలకు సంబంధించిన వాళ్ళు నూట ఇరవై మంది, ఎస్సీ బంధువులకు సంబంధించిన వాళ్ళు అరవై మంది, ఎస్టీ బంధువులకు సంబంధించిన వాళ్ళు నాలుగు మంది, ముస్లిం బంధువులకు సంబంధించిన వాళ్ళు యాభై ఒక్క మంది, మొత్తానికి రెండు కోట్ల రెండు వందల ముప్పై ఐదు మంది అయితే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల అరవై రూపాయలు ఈరోజు మీ అందరికి కూడా ఇవ్వబోతా ఉన్నాం. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొత్తగా పెళ్లి.